హాయ్ ఫ్రెండ్స్, జున్ను తయారు చేసే విధానం అండి. ఓ పావు లీటర్ జున్ను పాలలో ఒక అర్ధ పావు లీటర్ పాలు కలిపామండి. అందులో బెల్లం మిక్స్ చేసాం. ఒక పావు కేజీ బెల్లం అవన్నీ మిక్సింగ్ చేస్తున్నారు హైమావతి గారు. ఇప్పుడు బెల్లం దాంట్లో ఆ పాలలో వేసి ఫుల్గా కలపాలండి. కలుపుతున్నాం కదా, అలా క్లియర్గా పాల్లో కరిగిపోయినట్టు కలపాలి. అందులో జిల్లేడు పాలు 2 చుక్కలు వేయాలండి. అంటే జున్ను చిక్కగా ఉంటుంది. అవన్నీ అంతే, ఓన్లీ 2 డ్రాప్స్ వేయాలండి. ఎక్కువ వేస్తే చేదుగా ఉంటుంది. అందువలన ఓన్లీ 2 డ్రాప్స్ వేస్తే జిల్లేడు బాగుంటుంది. ఇందులో కొద్దిగా యాలకులు, ఒక 5 యాలకులు, ఒక 2 శొంఠి, ఒక 10 మిరియాలు అలా మిక్స్ చేసుకొని ఆ ఇంగ్రీడియంట్స్ అందులో కలపాలండి. చూసారా, చేసాం కదా పౌడర్ లాగా, ఆ పౌడర్ కలుపుతున్నాం. ఆ పౌడర్ మొత్తం అందులో వేసి టోటల్ కలిపేయాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో, ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసుకొని దాంట్లో మన చిన్న గిన్నెలో ఈ జున్ను పాలు కలిపినవి ఉంటాయి, అది వేసి దాని మీద మూత పెట్టి దాని మీద వెయిట్కి ఏదైనా పెట్టాలండి. లేదంటే వాటర్ ఉడికేటప్పుడు అది అటు ఇటు దొర్లిపోద్ది. మళ్ళీ దానిపై ఒక 30 మినిట్స్ తర్వాత జున్ను తయారైపోద్దండి. బాగుందా ఫ్రెండ్స్? జున్ను తయారు చేసే విధానం అది ఫ్రెండ్స్. Thank you friends.